Young rebel star Prabhas, power star Pawan Kalyan వీరిద్దరూ కలిసి ఒకే సినిమాలో ఒకే ఫ్రేమ్లో నటించబోతూ ఉన్నారా? వారిద్దరూ కలిసి నటించబోతున్నటువంటి చిత్రానికి లోకేష్ కనకరాజ్ దర్శకత్వ బాధ్యతలు వహించబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం దర్శకుడైనటువంటి లోకేష్ కనకరాజ్ అతను కార్తీ హీరోగా ఖైదీ 2 చిత్రాన్ని అయితే ఆయన తెరకెక్కిస్తూ ఉన్నారు. ఈ ఖైదీ 2 చిత్రం ఇప్పుడు చిత్రీకరణ అయితే శరవేగంగా జరుగుతూ ఉంది. ఈ సినిమా పూర్తయిన వెంటనే లోకేష్ కనకరాజ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో అలాగే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారితో ఆయన ఒక సినిమా చేసేందుకు ప్లాన్ చేశారని, ఇప్పటికే ఆ సినిమాకి సంబంధించినటువంటి స్టోరీని ఇటు పవన్ కళ్యాణ్ గారికి అటు ప్రభాస్ గారికి వినిపించారని, ఆ స్టోరీ విన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ప్రభాస్ గారు ఇద్దరు కూడా ఈ సినిమా మీద ఆసక్తిగా ఉన్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. Lokesh Kanagaraj next project after Khaidi 2. After Khaidi 2, Lokesh Kanagaraj is set to make a big Telugu debut film. The movie will feature Pawan Kalyan and Prabhas in lead roles. The film will be produced by KVN Productions అంటూ ఇప్పుడు ఇదైతే వచ్చింది. Reports suggested that Lokesh initially narrated the story to Rajinikanth and Kamal Haasan, but now he plans to direct in Telugu అంటూ ఇప్పుడు ఈ వార్త అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఖైదీ 2 చిత్రం తర్వాత లోకేష్ కనకరాజ్ ఒక సినిమాని రెడీ చేసుకున్నారని, తొలుత ఆ సినిమాకి సంబంధించినటువంటి కథను రజనీకాంత్ గారికి కమల్ హాసన్ గారికి వినిపించారని, అయితే ఇప్పుడు తన మనసు మార్చుకుని ఆ సినిమాని తెలుగులో తీయాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే ఆ సినిమాలో లీడ్ రోల్స్లో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారిని ప్రభాస్ని ఇద్దరిని లీడ్ రోల్స్లో పెడుతూ ఈ సినిమా తెరకెక్కించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని, అందులో భాగంగానే ఈ సినిమాకి సంబంధించినటువంటి స్టోరీని కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇటు ప్రభాస్ గారికి కూడా వినిపించినట్లుగా, వారు కూడా ఈ సినిమా పట్ల ఈ స్టోరీ పట్ల ఆసక్తిగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే లోకేష్ కనకరాజ్ తెలుగులో డైరెక్ట్ ఫిల్మ్ చేయబోతూ ఉన్నాడు. ఆ ఫిల్మ్లో పవన్ కళ్యాణ్ గారు ప్రభాస్ గారు హీరోలుగా నటించబోతూ ఉన్నారు. ఇద్దరు ఒకటే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు అనేటువంటి వార్త నిజంగా వారిద్దరి అభిమానుల్లో అయితే ఉత్సాహాన్ని నింపుతూ ఉంది. ప్రస్తుతం మనం కనుక చూసుకున్నట్లయితే లోకేష్ కనకరాజ్ ఖైదీ 2 చిత్రానికి సంబంధించినటువంటి చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. ఇంకొక వార్త కూడా మనం చూసుకుంటే దాంట్లో ఎక్స్క్లూజివ్గా KVN Productions has paid a massive 20 CR advance to Pawan Kalyan. Dates is to be finalized, but a project with KVN is confirmed అంటూ. సో కేవీఎన్ ప్రొడక్షన్స్ ఈ సినిమా కోసమే, అంటే ప్రభాస్ పవన్ కళ్యాణ్ కలిసి నటించబోతున్నటువంటి సినిమా కోసం ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి కేవీఎన్ ప్రొడక్షన్స్ 20 కోట్ల రూపాయలు అడ్వాన్స్ రూపంలో పే చేసినట్లుగా, కానీ డేట్లు అయితే ఇప్పటివరకు కన్ఫర్మ్ అవ్వలేదు. కానీ ఈ సినిమా అంటే ఈ ప్రాజెక్ట్ మాత్రం కన్ఫర్మ్ అయింది అన్నట్లుగా రకరకాల వార్తలు వస్తున్నాయి. దీని మీద ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారి టీం కానీ అలాగే ప్రభాస్ గారి టీం కానీ స్పందించలేదు. కానీ నిజంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ వార్తలు అయితే సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో ఆయన ఓజీ తర్వాత నేను సినిమాల్లో నటించబోను, నాకు అంత సమయం లేదు, నేను పూర్తి స్థాయి రాజకీయాల మీద దృష్టి పెడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవ చేయడమే అంటే నా ముందున్నటువంటి లక్ష్యం అంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పినటువంటి నేపథ్యంలో ఇక ఆయన సినిమాల్లో నటించబోరని అందరూ అనుకున్నారు. కానీ ఖచ్చితంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి కాంబినేషన్లో అంటే వారిద్దరు కూడా ఒకటే ఫ్రేమ్లో కనిపించబోతున్నారని, వీరిద్దరిని లోకేష్ కనకరాజ్ డైరెక్ట్ చేయబోతున్నారు అన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కేవీఎన్ ప్రొడక్షన్స్ కూడా ఇప్పటికే మ్యాసివ్ అమౌంట్ అంటే 20 కోట్ల రూపాయలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అడ్వాన్స్ రూపంలో ఇచ్చినట్లుగా, ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయినట్లుగా, కానీ డేట్లకు సంబంధించినటువంటి ఆ అంశం మీద స్పష్టత రానట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా, నిజంగా ప్రభాస్ పవన్ కళ్యాణ్ గారు ఒకటే సినిమాలో ఒకే ఫ్రేమ్లో కనిపించబోతున్నారా లేదా అనే దాని మీద మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.